హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే నేను chandhuva చేపల ఎగురుతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా సండే రోజునైతే నేను ఈ చేపల కూర అయితే చేశాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ కర్రీని అయితేని. ఇంకా ముందుగా అయితే వీటిని రాళ్ళ ఉప్పుతో అయితే శుభ్రంగా మనం క్లీన్ చేసుకోవాలి. ఒక 3 టైమ్స్ శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో పసుపు, కారం, అలాగే రుచికి సరిపడా కల్లుప్పు వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. కొంతమంది ఏంటంటే ఆనియన్స్, టమాటా అన్నీ వేగిపోయిన తర్వాత ఇంకా చేప ముక్కలు వేసి కలుపుతూ ఉంటారు. కానీ ముందుగా వీటిని అన్నిటిని పట్టించుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే ఇంకా కర్రీ టేస్ట్ అయితే మరింత పెరుగుతుందండి. ఇలాగైతే ట్రై చేయండి. ఇంకా ముక్కలకు పట్టేటట్టు అన్నిటికీ పట్టేటట్టు ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఒక 6-7 పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇంకా వేయించుకున్నానండి. కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువగానే వేసాను, ఎందుకంటే ఇది మనకి ఇగురు పెడుతున్నాం కదండి, కొంచెం గ్రేవీ రావాలి కదా, అందుకని కొంచెం ఆనియన్స్ అయితే వేసాను. ఇంకా ఆనియన్స్ వేసిన తర్వాత స్వీట్గా ఉంటుంది అనుకుంటారు కదా, దానికి తగ్గట్టుగా మనం కారం అలాగే పచ్చిమిర్చి వేసుకుంటే అలా ఉండదండి. ఆనియన్స్ వేసినప్పుడు ఎప్పుడైనా కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోండి. ఇంకా ఇలా వేగిన తర్వాత ఒక టమాటా కూడా నేను చిన్నగా కట్ చేసుకుని ఈ టమాటాను ముక్కలను కూడా వేసేసి మరి కాసేపు అయితే వేయించుకోవాలి. చూసారుగా, చాలా దగ్గరగా మొత్తం వేగినాయి కదా. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ చేప ముక్కలను అయితే వేసుకోవాలి. ఇంక నేను ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పేస్ట్ కూడా వేస్తాను కదా. ఇంక ఇందులో ఏమి కూడా వేయనవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, అలాగే గరం మసాలా పేస్ట్ ఒక స్పూను వేసుకున్నాను. ఇలా వేసుకుని కొంచెం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కలుపుకున్నా పర్వాలేదు, కొంచెం ముక్క ఉడికిన తర్వాత అయితే నెమ్మదిగా కలుపుకోవాలి. మనకి నార్మల్ చేప కన్నా ఈ చేప కొంచెం గట్టిగానే ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కలిపినా ఏమవ్వదు. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసానండి. ఒక 2-3 మినిట్స్ కొంచెం మూత పెట్టిన తర్వాత మరలా తీసిన తర్వాత మరొకసారి కలిపి ఇప్పుడు వాటర్ అయితే వేసుకున్నాను.
ఇంకా ఆనియన్స్లో కూడా కొంచెం ముక్క అయితే వేగినట్టు అయింది కదా. ఇప్పుడు వాటర్ వేసి కొంచెం వాటర్ వేసి ఒకసారి కలిపేసాను. తర్వాత మరి కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం ముక్క అయితే ఉడకాలి కదా. ఇప్పుడు మరి కొద్దిగా వాటర్ వేసేసుకుని ఇంకా కలిపేసి మూత పెట్టేసుకోవడమే. ఇంక ఇలా మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనకి 5 మినిట్స్ తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం తక్కువగానే వాటర్ వేసుకున్నాం కదా, ఈ వాటర్లోనే కర్రీ అయితే ఇంకా మనకి దగ్గరికి అయిపోతుంది. చూసారుగా, మరొక్కసారి కలిపేసుకుని ఈ టైంలోనే మీరు సాల్ట్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మరలా మూత పెట్టేశాను. ఇంకా నాకు లాస్ట్లో ఒక 2 మినిట్స్ తర్వాత అయితే ఇంకా నాకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే chandhuva చేపల ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.